సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లు ఒకటే బిట్టు ఈ ఏడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లకు చుట్టూ అమెరికన్ ఫెన్సింగ్ అంటారు దీన్ని అంటే ఈ ఫెన్సింగ్ వచ్చేలోపు చాలా కాస్ట్లీ ఫెన్సింగ్ అండి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి మీకే అర్థమవుతుంది ఈ ల్యాండ్ ఓనరు లైవ్లో ఉన్నారు ఈ ల్యాండ్ ఓనరు లైవ్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఊరు ఆనుకొని వస్తుంది విలేజ్ ఆనుకొని వస్తుంది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి మీకు క్లారిటీ వస్తుంది సార్ జాలి ఫెన్సింగ్ అది కనిపిస్తుంది చూడండి సార్ అట్ని బార్నీల్ అంటారు అంటే పొగాకు కలిచే బార్నీల్ అంటారు అవి అండి ఈ ల్యాండ్ ఆనుకొని ఊరుంది ఈ ల్యాండ్ ఆనుకొని ఇల్లులు ఉన్నాయండి మీకు తార్ రోడ్డు కూడా లైవ్లో చూపిస్తాను దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూసి చూసిన తర్వాత ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ అది కనిపిస్తుంది కదా సార్ ఇది రోడ్డు ఇది రోడ్డు అండి రోడ్డు నుండి ఎగ్జాక్ట్ గా ఒక అడుగులు దూరంలోనే ఉంటుంది ఈ ల్యాండ్ దగ్గరికి దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏడు ఎకరాల ఎనభై రెండు సెంట్లు సార్ ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా మండలం సార్ మండలం మండలం ఈ విలేజ్ విలేజ్ ఈ ల్యాండ్ ఏ సార్ ఇది విలేజ్ సార్ మన ఒంగోలు సిటీ నుండి ఢిల్లీ హెడ్ క్వార్టర్ నుంచి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ ఇరవై ఒకటి ఇరవై కిలోమీటర్ వస్తుంది ఇప్పుడు ఇది టంగుటూర్ కదా దగ్గర హైవే వచ్చేసి టంగుటూర్ దగ్గర ఇది కొండేపి రోడ్ లో ఉంది కొండేపి రోడ్ లో ఉంది ఈ పొలం సార్ ఇక్కడ నుంచి టంగుటూర్ వచ్చేసి కరెక్ట్ గా ఐదు ఇప్పుడు ఈ ల్యాండ్ టంగుటూర్ ఐదు కిలోమీటర్ టంగుటూర్ విలేజ్ లోపలికి వెళ్ళాలి అదే హైవే కైతే నాలుగు కిలోమీటర్లు హైవే తిరుపతి చెన్నై ఇది చెన్నై కలకట హైవే పెద్ద హైవే మొదటి నుంచి ఉన్నటువంటి హైవే ఎన్ హెచ్ ఫైవ్ నాలుగు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్లు ఉంది ఈ ఊరు పేరు ఏంటి సార్ పాలేటిపాడు పాలెటిపాడు సాధువ సాధువారి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉన్న ఈ ఉన్న ఇల్లు ఇల్లు ఊరి పేరు ఈ పొలం వచ్చేసి పంచాయతీ కింద వచ్చేసి వాళ్ళ పాలేటుపాడు కింద ఉంది అనమాట గ్రామ రికార్డుల ప్రకారం అని ఉంటది రికార్డు బుక్ లో సో ఇక్కడ ఉన్న ఊరి పేరు మాత్రం సాదువారి సాదు సా వందా రోడ్లో రోడ్ లోకి ఇక్కడ నుంచి వంద అడుగులు ఉంటది వంద అడుగులు ఉంటాయి వంద అడుగులు ల్యాండ్ సార్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది కదా చుట్టూ ఫెన్సింగ్ వేయించాం అప్పట్లోనే ఏడు ఎకరాల ఎనభై రెండు సెంట్లు ఏడు ఎకరాల ఎనభై రెండు సెంటు చుట్టూ ఫెన్సింగ్ చుట్టూ ఫెన్సింగ్ అమెరికన్ ఫెన్సింగ్ అంట దీన్ని అమెరికన్ ఫెన్సింగ్ అమెరికా అంటారు అప్పట్లోనే పదిహేను లక్షలు ఖర్చు అయ్యింది మొత్తానికి మొత్తానికి అంత వేయించాను అప్పట్లో మీరు కొనద్రితం సార్ కొనదండి మీరు కొని ఎన్ని సంవత్సరాలు సార్ మేము కొని తొమ్మిది సంవత్సరాలు ల్యాండ్ కూడా తొమ్మిది సంవత్సరాలు సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో బోర్లు ఏమైనా ఉన్నాయా బోర్లు లేవండి బోర్లు లేవు సార్ నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయాలా సార్ ఇది కొంచెం వైట్ గా ఉంటుంది సాయిల్ వైట్ సాయిల్ వైట్ సాయిల్ ఓకే ఇప్పుడు ఈ ల్యాండ్ మీరు కౌలుకి ఇచ్చారా సార్ మేము మొదటి నుంచి కౌలుకి ఇచ్చినా ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల నుంచి కౌలుకి కౌలుకి ఇచ్చినా ఓకే సార్ టూ ఫెన్సింగ్ ఉంది చుట్టూ ఫెన్సింగ్ ఉంది బోర్ బోర్లు అయితే లేవు బోర్లు అయితే లేవు ఓకే సార్ చుట్టూ ఫినిషింగ్ ఉంది నేల అయితే మటుకు వైట్ కాదు రెడ్ వైట్ లో ఉంది వైట్ సైల్ వైట్ సైల్ మొత్తం కౌలు ఇచ్చారు కౌలు ఇచ్చిన టోటల్ గా ఏడు ఎకరాల ఎనభై రెండు సెంట్లు ఎనభై రెండు సెంట్లు ఎంత వస్తుంది సార్ కౌలు ఎనభై వేలు ఇస్తారు సంవత్సరానికి ఎనభై వేలు ఇస్తారు ఓకే సార్ ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు సార్ ఒక ఎకరం కాస్ట్ పన్నెండు లక్షలు అనుకుంటు పన్నెండు లక్షలు చెప్తున్నారు నెగోషియబుల్ లో ఫైనల్ రేట్ సార్ పార్టీ వచ్చి కూర్చుంటే కొద్దిగా మరీ నెగోషియబుల్ కాదు కానీ కొద్దిగా నెగోషియబుల్ అయితే పార్టీ వచ్చి నాకు ఈ ల్యాండ్ కావాలి సుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి కూర్చొని మాట్లాడుకోవచ్చు దాన్ని బట్టి కూర్చొని మాట్లాడుకోవచ్చు దీని పక్కనే మనకి గవర్నమెంట్ ఒక ఇది ఉంది చెరువు ఉంది కుంట ఉంది ఆ కుంటలో నీళ్లు ఉంటాయి ఒక తడికి అయితే నీళ్లు పెట్టుకోడానికి వస్తాయి వర్షం కాకుండా గవర్నమెంట్ పెట్టుకుంటారు ఇంజిన్ పెట్టి మనం వాటర్ పెట్టుకుంటారు మొదటి నుంచి పెట్టుకుంటారు మొదటి నుంచి తడికి పంటకి వస్తుంది ఒకటి రెండు తడి ఇప్పుడు ఇట్లా ఎన్రోల్ ఇస్తారు రిజిస్ట్రేషన్ కి అగ్రిమెంట్ పెట్టుకుంటారు అనుకోండి సార్ ఈ ల్యాండ్ చూసి ఇంట్రెస్టింగ్ ఎన్రోల్ ఇస్తారు రిజిస్ట్రేషన్ కి ఆయనకి మూడు నెలలు రిజిస్ట్రేషన్ అగ్రిమెంట్ పెట్టుకుంటే మూడు నెలలు ఓటీపీ సో మనకు అనుకోవాలి అనిపిస్తే కొంచెం అటు ఇటుగా చేసుకోవాలి మాట్లాడదు ఒక ఎకరం పన్నెండు లక్షలు ఫైనల్ రేట్ కాదు కూర్చుంటే కొంచెం అటు ఇటుగా మాట్లాడదు

ఫెన్సింగ్ కి పదిహేను లక్షలు ఖర్చు పెట్టారు ఫెన్సింగ్ చాలా బాగుంది సార్ ఫెన్సింగ్ ఎండీ వరకు తుప్పు గానీ మళ్ళీ దీన్ని మళ్ళీ చూసుకోవాల్సిన అవసరం రాలేదు ఇప్పుడు దాకా నాకు సో విలేజ్ ఆనుకోనే ఉంది విలేజ్ ఆనుకొనే ఉంది విలేజ్ యాభై అడపులు ఉన్నాయి ఆ విలేజ్ నానుకోనే ఉంది ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ